హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to my channel. నా పేరు అను. వీడియో ముందు చూసే ముందు ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోస్ చూస్తే ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయి ఏంటో ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా కష్టంగా చాలా సంవత్సరాల నుండి చేస్తున్నాను యూట్యూబ్, ఇప్పటివరకు సక్సెస్ అవ్వలేదు. ప్లీజ్ ఇప్పుడైనా సపోర్ట్ చేయండి. అయితే ఫస్ట్ వీడియో ఏంటంటే, అదే ఈ వీడియో ఏంటంటే, నేను చాలా రోజుల నుండి కిచెన్లో చాలా చాలా ఐటమ్స్ కొంటున్నాను కదా, కొత్త కొత్తవి. కొన్ని పెట్టాను వీడియో, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి నా ఛానల్లో. అది ఏంటంటే, నా ఇడ్లీ కుక్కర్ చాలా రోజుల నుండి ఖరాబ్ అయిపోయిందండి. నేను నార్మల్ కుడుము అంటామా, శ్రీకాకుళం భాషలో అయితే కుడుము అంటాం అనమాట. ఆవిరి కుడుములాగా చేస్తాము, అలా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అది కూడా చాలా లేట్ అవుతుంది, పిల్లల స్కూలు టైం అవుతుంది. ఇంతకుముందు పిల్లలు లేకముందు అయితే మంచిగా అలాగే చేసుకుని తినేవాళ్ళం. పిల్లలు పుట్టినాక వాళ్ళ స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ అయిందంటే ఇంకా అన్నీ త్వర త్వరగా త్వర త్వరగా చేయాలి కాబట్టి లేట్ అయిపోతుందని చెప్పేసి నేను ఇడ్లీ కుక్కర్ అయితే తీసుకున్నాను. ఇది కుక్కర్ కాదు, నార్మల్ కడాయి టైపు. అయితే త్వరగా అయిపోతుందంట, స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి త్వరగానే అయిపోతాయి. చూపిస్తారండి ఏం కొన్నాను. ఇడ్లీ కుక్కర్ చాలా వెయిట్ ఉంది, బాగుంది. ఇడ్లీ పెట్టుకునే కడాయి అనమాట. కుక్కర్ అంటే మళ్ళీ కుక్కర్ కాదు, విజిల్ అయితే రావు, ఇడ్లీ పెట్టుకునే కడాయి. దీంట్లో 4 బౌల్స్ వచ్చాయి, కానీ ఎట్ ఎ టైం 2 బౌల్స్లోనే చేయాలన్నమాట. ఇదిగోండి, ఇది ఒకటి గిన్నె, దీంట్లో 5 ఇడ్లీస్ వస్తాయి అన్నమాట. ఒకసారి 5 ఇడ్లీ. ఇది పై మూత. ఇది బటన్ ఇడ్లీ కావాలంటే సాంబార్ ఇడ్లీ చేసినప్పుడు ఇలా బటన్ ఇడ్లీ చేసుకుని తింటే సూపర్ ఉంటుంది కదా. కట్ చేసే పనే లేదు, ఒక్కొక్కటి తిరియచ్చు మంచిగా. సాంబార్ ఇడ్లీకి సూపర్ ఉంటుంది ఇది. ఇంతకుముందు నా దగ్గర ఓన్లీ స్టాండ్ ఉండేది, అవి ఇవన్నీ ఇరిగిపోయేవన్నమాట. అందుకు అది సైడ్ పడేసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ కొత్తది తెచ్చుకున్నాను, మొత్తం స్టవ్ సెట్ తెచ్చుకున్నాను. అప్పుడు ఒక ఓన్లీ స్టాండ్ ఉండేది, నాన్ స్టిక్ కడాయిలో కానీ పెట్టేసి వండుకునేదాన్ని, అది పోయింది. అందుకోసం ఇది తెచ్చుకున్నాను అనమాట. బటన్ ఇడ్లీ సూపర్ కదా. అది కానీ ఇది కానీ ఒకటే పెట్టుకోవాలండి, 2 మాత్రమే పెట్టుకోవాలి. 3 4 4 అవ్వవు, 4 ఇచ్చారు కానీ 4 అస్సలు అవ్వవు. ఇది ఓన్లీ 4 ఉంటాయి అన్నమాట. ఒక దాంట్లో 5, ఒక దాంట్లో 4. ఎట్ ఎ టైం 9 ఇడ్లీలు, 9 ఇడ్లీస్ వస్తాయి, అంతకంటే ఎక్కువ రావు. ఇదంటే తెలుసు కదా, కూరగాయలు ఏమన్నా స్టీమ్ చేసుకోవడానికి, లేకుంటే కుడుము అంటాం కదా మేము, ఆవిరి కుడుము టైపు మేము దీంట్లో కూడా చేసుకోవచ్చు. ఇదైతే సూపర్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదైతే నాకు చాలా ఇష్టం. ఆ ఇడ్లీల కంటే ఈ కుడుమే నాకు చాలా ఇష్టం, అంత ఇష్టం అనమాట. ఇదొకటి 4 గిన్నెలు వచ్చాయి. ఇది లోపల, ఇది ఇండక్షన్ స్టవ్ మీద కూడా పెట్టుకోవచ్చు, ఫ్లాట్ ఉంటుంది దీని. ఇది చూడండి, దాంట్లో 2 పడతాయి అనమాట, ఏమైనా రెండే చిన్నది.
పెద్దది అంతే, రెండే పడితే తర్వాత మూతలా పెట్టుకోవడం. సరే కదా, బాగుంది కదా, నాకైతే నచ్చింది. ఆన్లైన్లో చూశాను, చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయన్నమాట. అది కూడా టైం లేదు అసలు. ఇడ్లీ పిండి వేస్తాను, ఆ కుడుము పెడతామంటే వస్తూనే లేదు. అందుకు అది పాడైపోద్దేమో అని చెప్పేసి మా వారికి త్వర త్వరగా ఎన్నిసార్లు బ్రతిమలాడితే షాప్కి తీసుకెళ్ళాడు, తీసుకొచ్చుకున్నాం ఫైనల్లీ. బాగుందా? ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇడ్లీస్ తీసుకోవడానికి చిన్న స్పూన్ కూడా ఫ్రీ ఇచ్చారు. బాగుంది కదా, చెంచా ఏమంటారు రైస్ పెట్టుకున్న స్పూన్ లాగా ఉంది కదా. ఇంకోటి ఏంటంటే గిన్నె స్టాండ్ అండి. నాది ఎన్ని ఇయర్స్ అయిపోయింది, పెళ్ళి అయినప్పటి నుండి మా వారికి గిన్నె స్టాండ్ కొనమని చెప్పేసి అడుగుతున్నా. ఇట్లాంటి గిన్నె స్టాండ్ లేదు, ఇప్పటి వరకు ప్లాస్టిక్ దాంట్లోనే నేను వేశాను. ఈ గిన్నె స్టాండు నేను అప్పుడు తీసుకుందామంటే 200 ఉండే, ఇప్పుడు ఎంతో తెలుసా, 600 పడింది. 1 కిలో 600 గ్రాములు ఉందంట ఇది, 600 పడింది. మొత్తం వెయిట్ తోచి ఇస్తున్నారనమాట ఇది. ఇప్పుడు 600. అప్పుడు కొనరా బాబు అంటే కొనలేదు మా వారు. ఫైనల్ ఇప్పుడు ఇప్పించారు. చాలా బరువు ఉంది, కిలోన్నర, కిలో 600 గ్రాములు అంట. చాలా బాగుంది. ఈ రెండు ఐటమ్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఈ రెండు కలిపి నాకు 700 పడ్డాయి అనమాట. ఇంకా ఫోర్కులు కూడా తీసుకున్నాను పిల్లల కోసం, అదొక 6 పీసులు ఫోర్క్స్ అనమాట. నేను ఇంతకుముందు ఉండేవి ఎక్కడ పడేస్తాను కూడా దొరకట్లేదు. ఇల్లు చేంజ్ అయినప్పుడు పైన పెట్టేస్తాను ఏంటోగానీ ఎక్కడ దొరకట్లేదు. అందుకోసమని ఫోర్కులు కూడా తీసుకున్నాము. ఇవి నా ఐటమ్స్ ఈరోజు. నా కిచెన్లో ఇంకా కొత్త ఐటమ్ వచ్చింది కదా, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇదైతే మస్తు బరువు ఉందండి. ఇది అసలు కొన్ని చాలా చిలుము పడతాయి అంటే అసలు ఇది చిలుము కూడా పట్టదు, ప్యూర్ స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. అందుకు తీసుకున్నాను, బరువు ఉన్న ఎక్కువ రేట్ అయినా పర్లేదని చెప్పేసి తీసుకున్నాను. ఇంతకీ నా ఐటమ్స్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి ప్లీజ్. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇలాంటి వీడియోలు ఎన్నో చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తూ ఉండండి. Bye bye.